ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ప్రకటన గ్రంథంలో సింహాసనాసీనుడైన ప్రభుని ఆ పెద్దలు ఆరాధిస్తూ ఉంటుండగా ఆ సన్నివేశాన్ని మనం చూచాం. మరలా అదే ప్రక్రియలో ముందుకు కొనసాగుతూ ఉన్నాం. 4వ అధ్యాయంలో 10-11 వచనాలు. ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద అర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. దేవుని స్తోత్రం కలుగును గాక. పరలోకములో ఉన్న దృశ్యం ఆశ్చర్యంగా ఉంది. 4వ అధ్యాయంలో పరలోకములో ఉన్న దృశ్యం అవి వివరిస్తే ఆశ్చర్యంగా ఉన్నది. పరలోకములో ఉన్న మహిమ, పరలోకములో ఉన్న ద్వారాలు, పరలోకములో ఉన్న ఆ యొక్క రహదారులు, ఇవన్నీ ఆశ్చర్యంగా ఉన్నాయి ప్రియులారా. అయితే ఈ యొక్క 4వ అధ్యాయము 10-11లో 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండువని. ఈరోజు మనం గమనించేది కూడా పరలోకములో ఆ యొక్క కొరత లేని మహిమలో అక్కడ ఆశ్చర్యకరమైన కాంతులతో సింహాసనాసీనుడైన క్రీస్తును వీరు గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఆశ్చర్యచకితులవుతున్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు, ఆయన ముఖవర్చస్సు చూస్తూ ఉన్నారు. అంతటితో అక్కడ చాలదు అన్నట్లుగా, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి. 11వ వచనం చివరిలో అంటున్నారు, ఆయన సృష్టికర్తగా ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. నీ చిత్తమును బట్టి అవి ఉండెను. ఆయన చిత్తము పరలోకములో ఏ రకంగా ఉన్నదో భూలోకములో కూడా అదే రకంగా ఉండాలి అని వారు చెప్తూ ఉన్నారు, ఆయన చిత్త ప్రకారము మనం ఉండాలి అని. కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందార్హుడు. అక్కడ కూడా 5వ అధ్యాయంలో యోగ్యుడు అని అన్నారు. ఇక్కడ నీవు అర్హుడు అని అన్నారు. వర్ది, నీవు అర్హుడు ప్రభా. అక్కడితో వారు ఊరుకోకుండా ఆ యొక్క వారి యొక్క మరి కిరీటములన్నీ కూడా వారు తీసి సింహాసనాసీనుడైన ఆయన యొక్క పాదముల మీద పడవేశారు. అంటే కిరీటములు చాలా ఒక ఖ్యాతినిచ్చేవి, ఒక బిరుదునిచ్చేవి. అయితే ఆ కిరీటములు ప్రభు యొక్క ప్రేమతో పోల్చుకుంటే అవి చాలా చిన్న అని వాటిని ఆయన పాదములకు వాటిని అర్పించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. తర్వాత వారు చెప్పిన మాట ఇక్కడ ఏమన్నారంటే, సింహాసనము కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. అనగా మేము ఏ విషయంలో కూడా యోగ్యులం కాదు, మేము ఏ విషయంలో కూడా అర్హులం కాదు, కానీ ప్రభా మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప రక్షణ భాగ్యముకాయ, ఈ గొప్ప పరలోక ద్వార ప్రవేశమును బట్టి నీకు స్తోత్రములు ప్రభా అని దేవునికి ఎంతో వారు వందనాలు స్తుతులు వారు చెల్లించారు. అనర్హులమైన మనకు దేవుడు ఈ అర్హత లభించారు. ఈ లోకంలో ఉండగానే ఆ యొక్క అర్హత మనం పొందాలి. ఆ అర్హత పాత్ర ప్రభు దగ్గర మనం పొందాలి. అర్హత పత్రాలు ప్రభు దగ్గర మనం అందాలి. ఎవడైనాను క్రీస్తు యేసునందు ఉన్నట్లయితే నూతన సృష్టి అని ప్రభు చెప్పారు. 2 కొరింథీ 5:17లో పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని ప్రభు చెప్పారు. ఆ రకంగా నూతన నిబంధనలో ఉన్న ప్రత్యేకమైన ఆ యొక్క సారాంశం, వారు తమ కిరీటములను సింహాసనం ఎదుట వేశారు. తమను తాము తగ్గించుకున్నారు, తమను తాము హీనపరుచుకున్నారు. దేవుని దగ్గర మేము దేనికి సరిపోయేవారు కాము అన్నారు. అందువలన ప్రభు ఇంకా ఎక్కువగా వారిని హెచ్చించారు. ఈ ఉదయకాలంలో మీరు, నేను, మనం కూడా ఆ యొక్క ప్రభు దృష్టిని చూసినప్పుడు మేము అనర్హులం ప్రభా, నీవు అర్హుడవు, నీవు ఒక్కడివే అర్హుడవు. ఆ యొక్క అర్హత మీరు మాకిచ్చారు, నీకు స్తోత్రములని ప్రభుకి మనం కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిద్దాం.
దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభా, నీకే స్తోత్రం నాయన. మహిమ ఘనత సమస్తమునకు నీవు అర్హుడు నాయన. నిన్ను కీర్తిస్తున్నాం, మేము కూడా కొనియాడుతున్నాం, చేస్తున్నాం. ఈ గొప్ప కృప మాకు దయచేశారు. స్తోత్రం. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.